బీనిస్కాయ టమాటా కోసం ఒక కుక్కర్లోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఉండే నూనె, ఈ నూనె బాగా వేడెక్కినాక ఇందులోకే ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ తురుము, నాలుగు పచ్చిమిర్చి చీలికలు. ఈ ఆనియన్స్ వేగి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక ఇందులోకే చిటికెడు పసుపు, పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుందాం గంటెతో. రెండు పెద్ద సైజు ఆలుగడ్డలు ఈ విధంగా కోసుకున్నది ఇందులోకి వేస్తున్నాను. ఈ ఆలుగడ్డ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతుండాలని గుర్తుంచుకోండి. బీనిస్కాయ మూత పెట్టుకొని మరో నాలుగు నిమిషాలు ఉడికించుకుందాం లో ఫ్లేమ్లో. మధ్య మధ్యలో కలుపుతుండాలని గుర్తుంచుకోండి. సరిగ్గా మూత పెట్టుకున్న రెండు నిమిషాలకి మూత తీసినాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళు వేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం లో ఫ్లేమ్లో. నాలుగు మీడియం సైజ్ టమాటాలు మీడియం సైజులో కోసుకున్నది వేస్తున్నాను. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాలు ఉడికించుకుందాం. ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడ ఉప్పు. ఈ మసాలాలన్నీ బీనిస్కాయ ఆలుగడ్డతో కలిసి బాగా కలుపుకున్నాము. మూత పెట్టుకొని మరో రెండు నిమిషాలు ఉడికించుకుందాం లో ఫ్లేమ్లో. ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఒక కప్పుడు నీళ్ళు మంచిగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ వచ్చేదాకా ఉడికించుకుందాం. బీనిస్కాయ ఆలు టమాటా కూర రెడీ.